నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. అకాల వర్షాలు, ఈదురుగాలులు నేలకు రాలిన మామిడికాయలు, ఆందోళన చెందుతున్న మామిడి రైతులు. పంట నష్టపరిహారము, ఇన్సూరెన్స్ ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్న మామిడి రైతులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలోని పలు గ్రామాలలో ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వంగిమల రంగారెడ్డి ఆధ్వర్యంలో ఏపీ రైతు సంఘం బృందం సందర్శించడం జరిగింది. సోమవారం రోజు సాయంకాలం కురిసిన వడగండ్ల వర్షం, ఈదురుగాలులకు మామిడికాయలు నేలరాలిపోయి పంట పూర్తిగా నష్టపోవడం జరిగింది. రైతులు ఈ సందర్భంగా ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వంగిమల్ల రంగారెడ్డి మాట్లాడుతూ, అకాల వర్షాలతో, ఈదురుగాలులతో రామాపురం మండల పరిధిలో మామిడి, ఇతర పంటలు దెబ్బతిన్న ప్రతి రైతును ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. మండలంలోని ఒక రాజ్యపల్లి గ్రామ పంచాయతీలో సుమారు 500 ఎకరాల్లో మామిడి పంట నేల రావడం జరిగిందని, పంట చేతికి వచ్చే సమయంలో మామిడి పంట నేల రావడంతో పాటు చెట్లు కూడా దెబ్బతిని రైతులకు తీవ్ర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం రైతులకు జరిగిన నష్టాన్ని పరిశీలించి తక్షణమే రైతులకు పంట నష్ట పరిహారం ఇచ్చి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే నమస్తే.
అదే నేను ముందే అడుగుతున్నా, ఇన్సూరెన్స్ దానికి మనము ఉంటే చెట్టు కాడ కాయలు పెట్టుకో చేతిలో, ఒక చేతిలో మూడు నాలుగు కాయలు. అన్న వచ్చినట్టు ఉన్నా అన్న మాట్లాడు.
మాట్లాడియా నువ్వు రైతులతో?
అది ఫోన్ మళ్ళీ చూసుకుంది, మాట్లాడు ఆయన చూసుకుంటా.
నీళ్ళు నీళ్ళు నిదానంగా మాట్లాడతాను.
కొంచెం పక్కన రండి, ఒక్క నిమిషం అన్న. యా ఓయా
కట్టిస్తారా?
కాయలు పట్టుకోనా?
నష్టపరిహారం కట్టిస్తారా?
నువ్వు ఇన్సూరెన్స్ డబ్బు కట్టావా?
ఎవడు కాదు, ఎవడు ఎవడు అడిగాడు? ఏమ్మా బాగున్నారమ్మా? రైతు మాదిరి చెప్తాను, నీకెందుకు? ఫోటో తీసి నాకు పెట్టి. ఏం పేరు? నీ పేరు చెప్పు.
మల్రెడ్డి.
ఎవరు?
పొలిమేరపల్లె.
లే కట్టలే వేళ ఎట్లా మారుతుందో చూద్దాం. అది ఎగిరి పడిందిరా. ఏం చేయాలా? ఎన్ని రోజులు సాకాలి మామ ఈ కొమ్మన?
ఇది ఇలా ఉంటుంది నా కొమ్మ మాడి కొమ్మ ఎక్కించామని చెక్క కాయ వేసుకొని పోతాం అన్ని చెక్కి కొమ్మ పోవడం కానీ మేము ఊర్లో మొత్తం వచ్చేసి 14,000 ఓట్లు ఉన్నాయి. 14,000 మందిని పిలిచినాడు కూడా దాని పంచాయతీ పెట్టేదాని కాడ.
అంతే కదా,
టీడీపీ వాడు మినిస్టర్ కాడికి పోయినా, మినిస్టర్ కాడికి పోయి మినిస్టర్ కాడికి పోయి వెళ్ళించిన టీవీలో అరే కడప అంటే సమానం కాదా స్వామి అని చెప్పి మళ్ళీ పిల్లలు మాట్లాడినాడు.
ఏమయ్యా ఈ కాయలు నువ్వు పెరిగినావా, రాలినాయా?
సార్ మా గాలి వాన వచ్చి రాలిపోయినాయి సార్ మొత్తము.
ఎప్పుడు వచ్చింది?
వచ్చి నిన్న మధ్యాహ్నం 3 గంటలప్పుడు వచ్చింది సార్. ఏం లేకుండా రాలిపోయినాయి. మాకుండేది ఇదే బతికి తిరుగు, ఏం లేవు సార్.
ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
2.5 ఎకరం సార్ మొత్తం రాలిపోయినాయి. మా పరిస్థితి ఇంకేం లేదు.
నీ పేరేమి?
మల్లెడ్డి సార్, పల్లిమేరపల్లె, వంగిమాల గ్రామం
మల్లెడ్డి. ఏ ఊరు? మరి ఎన్ని టన్నులు రాలింటాయి మీ తోటలో?
సార్. 2-3 టన్నులు రాలిపోయినాయి సార్. ఉండేటి మొత్తం ముక్కాలు భాగం రాలిపోయినాయి. ఇంకా ఉండేటి కాలు బాగా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాలేదు సార్. పెళ్ళం బిడ్డలు ఎట్ట దాకాలేమో తెలీదు. ఇంకా మాకు జీవనాధారం ఇదే సార్ మాకు. ఇంకా అంతే సార్.
నువ్వు ప్రభుత్వాన్ని నుంచి ఏం కోరుతావు?
ఏదో ప్రభుత్వం వాళ్ళు సాయం చేస్తే 10 రూపాయలు మనం ధైర్యంగా ఉంటాము, లేకంటే ఇంకా తెలియదు సార్ మనకు మా పరిస్థితి ఎట్టుంటుందో.
ఓకే, ప్రభుత్వం సహాయం అందజేసి రైతులను ఆదుకోవాలంటావు.
రైతులు ఆదుకుంటే సార్ మనం 2 రోజులు గడ్డ కడతాం సార్. లేదంటే పిల్లలు పిల్లలే, పెళ్ళాం పెళ్ళామే, బిడ్డలు బిడ్డలే సార్. ఏం తెలియదు, ఏం తినే బతకాలో తెలియదు సార్ మాకు.
ఓకే,
ఇంకా దీనికి
రైట్. నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి దేశం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా రైతాంగం అనేటువంటిది సక్రమంగా అభివృద్ధి పదంలో నడిస్తేనే దేశం అనేటువంటిది అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందగలుగుతుంది. మరి అలాంటి రైతాంగమే ఈ రోజుల్లో దాదాపుగా కరువు ప్రాంతంగా తయారైనటువంటి పరిస్థితి ఇప్పుడు. మరి దాదాపుగా రాయలసీమ జిల్లాల్లో కూడా ఎక్కువ కరువు పరిస్థితులు నెలకొన్నాయి. సాగునీరు లేక చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి రైతులు. మరి రైతులు అరాకొరా నీళ్లతో మామిడి తోటలు పండించుకుంటూ వాటితో జీవనాధారం సాగించడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితులలో అకాల వర్షాలు, తొలకరి వానలు మొదలవుతున్న తరుణంలో మరి మామిడి తోటలు కాసినటువంటి కాపు రాలిపోవడం, మరి కొమ్మలు ఇరిగిపోవడం, ఇలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. రైతులు ఎక్కువ నష్టాల బారిన పడాల్సి వస్తూ ఉంది. భూములు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులలో ప్రభుత్వం చేయూతనిచ్చి మరి ఇన్సూరెన్స్ రూపంలో కానీ, ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కానీ ఆదుకోవాలని రైతులందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. మరి నిన్న కురిసినటువంటి వర్షము, గాలులు విపరీతంగా రావడం వల్ల మరి ఇక్కడ అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రం మరి గంగనేరు, రాసుపల్లి, సుద్దమల్ల పంచాయతీ, నల్లగుట్టపల్లి పంచాయతీ అన్ని గ్రామాలు కూడా నిన్న వచ్చినటువంటి ఈదురుగాలులు మరి వర్షానికి ఎక్కువగా రాలిపోయి రైతులు నష్టపోయినటువంటి పరిస్థితి. మరి ఈ నష్టం ఏ విధంగా ఉన్నది అనేది అంచనా వేయడం కోసం మరి అహర్నిశలు రైతుల కోసం కష్టపడుతున్నటువంటి మన అన్నమయ్య జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి వంగిమల్ల రంగారెడ్డి గారు ఈరోజు మామిడి తోటలన్నీ సందర్శిస్తూ మరి రైతులను వారి యొక్క కష్టాలు అడిగి తెలుసుకుంటున్నారు. మరి నిన్న జరిగినటువంటి మామిడి తోటల నష్టాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది అంచనా వేయడం కోసం ఈరోజు క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నారు. మరి ఇక్కడ జరిగినటువంటి రైతులకు నష్టం ఏంటి అనేది మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే నా రంగారెడ్డి అన్న.
నమస్తే.
మరి రైతుల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి. దగ్గరికి రా, ఇంకో కొంచెం దగ్గరికి రా.
మనకు అన్నమయ్య జిల్లాలో 6 నియోజకవర్గాలు ఉన్నాయి. 6 నియోజకవర్గాలకు గాను 30 మండలాలు ఉన్నాయి. గత కేంద్ర బృందం కరువు మండలాలుగా ప్రకటించడానికి పోయిన సంవత్సరం వచ్చింది. ఆ రోజుల్లో 19 మండలాలు మాత్రము కరువు మండలంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు నిన్న జరిగినటువంటి సర్వేలో కేవలం అన్నమయ్య జిల్లా ఊసే లేకన్నా పోయింది. దీని వలన అధికారుల నిర్లక్ష్యం అనుకోవాలనో, నాయకులు ఆలోచన లేని ప్రకారంగా జరిగిందో మాకైతే రైతు సంఘంగా మేము ఆలోచిస్తున్నాం. మేమైతే ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నపం తెలియజేస్తున్నాం. అయ్యా, ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గరికి పోయినా కూడా, ప్రతి ఒక్క నాయకుని దగ్గరికి పోయినా కూడా అయ్యా మేము కూడా రైతులమే అంటున్నారు. రైతు కుటుంబం నుంచి పోయిన వాడే అధికారి అవుతున్నాడు, రైతు కుటుంబం నుంచి పోయిన వాడే నాయకుడు అవుతున్నాడు, మంత్రి అవుతున్నారు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా అవుతున్నారు. రైతులు ఏ విధంగా మనల్ని ఈ స్టేజ్కి తెచ్చినారు? ఆ రోజుల్లో అగసాట్లు పడితే కదా మనం ఈ స్టేజ్లో ఉన్నామని రైతులను గుర్తించిన పాపాన పోవడంలే. అయితే మేము రైతు సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అన్నమయ్య జిల్లాలో రామాపురం మండలం
13 గ్రామాలు
13 గ్రామాలు ఉన్నాయి. ఏ గ్రామానికి పోయి చూస్తే కూడా తెల్లారి ప్రతి ఒక్క గ్రామంలో కూడా పావులా భాగం మామిడి తోటలు కాస్తే ఏ తోటలో చూసినా కూడా నేలమట్టమై ఉన్నాయి. అయితే ఇప్పుడు మొన్న గతంలో మామిడి తోటలకు ఇన్సూరెన్స్ చేయండి అని చెప్పి అధికారులు ఒక పక్క ప్రెజర్ పెట్టి వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా కూడా అప్పు సప్పు చేసి వాళ్ళు ఇన్సూరెన్స్ ఎవరెవరు శక్తి కొలిది వాళ్ళు చేసుకున్నారు. దీనిపైన అధికారులు కానీ నాయకులు కానీ అన్ని గ్రామాలలో తిరిగి మీరు సర్వే చేసి ఈ రైతుకు నష్టపరిహారం చేసి ఇన్సూరెన్సు ఇన్పుట్ సబ్సిడీ లేని పచ్చాన ఏ రైతు కూడా మేము పోయి అడిగితే అయ్యా ఇదే బతుకు తెరువు మాకు లేని పచ్చాన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు కానీ నాయకులు కానీ ఇప్పుడు మమ్మల్ని రైతులు ఆదుకొని చేయని ఎడల ఆత్మహత్యలకు కూడా వెనుకాడమని ప్రతి ఒక్క రైతు నోటా వస్తూ ఉంది. అందుకుగాను మేము రైతు సంఘంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాలకు, అయ్యా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులపైన దయాదాక్షిణ్యాలు ఉంచి మీరు ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ మంజూరు చేయని ఎడల రైతులతో ఏకమై అయినా మేము రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటాలు చేస్తామని రైతు సంఘం జిల్లా సెక్రటరీ రంగారెడ్డి తెలియజేస్తున్నాం.
అన్నా, ఇప్పుడు దాదాపుగా మీరు క్షేత్రస్థాయిలో తిరగడం జరిగింది. మరి రైతుల యొక్క నష్టం ఏ విధంగా ఉండదంటారు?
ఇప్పటికైతే న్యాయం జరుగుతుందని మాకు ఆలోచనలో లేదు.
మరి ఎంతవరకు నష్టం వచ్చి ఉంటుందంటారు మామిడి తోటల రైతులకు?
దాదాపుగా ఒక 4 సంవత్సరాల నుంచి కూడా మామిడి తోటలను నమ్ముకొని ఇదే జీవనాధారం అని చెప్పి బతికే రైతు అయితే కేవలం అప్పులు తప్ప రెండోది ఏమీ మిగలడం లేదు. దేనికంటే కరోనా 2 సంవత్సరాలలో దిగుబడి బాగా వచ్చింది. ఆ కాపును తీసుకుపోయి మార్కెట్లో అమ్మే వ్యాపారస్తుడు ఎవడు రావడంలే. మళ్ళా ఒక సంవత్సరం పావుల భాగం కాస్తే ఇదే మాదిరిగా వాడగండ్లు వాన వచ్చి ఆ రోజులు నేలమట్టం అయిపోయా, అప్పుడు అదట్టయిపోయా. 4 సంవత్సరాల నుంచి ఈ విధంగా పోతా ఉంటే మామిడి తోటలు నమ్ముకోండి రైతు అప్పో సప్పో చేసి ఏమి గడ్డ కడతాడో మీరు ప్రభుత్వాలు ఇప్పటికైనా మేలుకొని రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాలకు విన్నపం తెలియజేస్తున్నాం.
ఓకే, రైతులు మీరు రండి కొంచెం. అన్నా, నీ పేరు ఏం పేరు?
నా పేరు మల్రెడ్డి.
మరి ఎంత నష్టం వచ్చిందంటారు? మీ తోట ఎన్ని ఎకరాలు ఉంది నీకు తోట?
మాకు 2.5 ఎకరాలు సార్. మొత్తం దాంట్లో 70% పైన రాలిపోయినాయి. మేము దీంతోనే బతుకుతెరువు ఉంది.
రండి.
కొంచెం. అన్నా, నీ పేరు ఏం పేరు?
నా పేరు మల్రెడ్డి
మరి ఎంత నష్టం వచ్చిందంటారు? మీ తోట ఎన్ని ఎకరాలు ఉంది నీకు తోట?
సార్. మాకు 2.5 ఎకరాలు సార్. మొత్తం దాంట్లో 70% పైన రాలిపోయినాయి. మేము దీంతోనే బతుకుతెరువు ఉంది. ఇప్పుడు 10 లక్షలు అప్పులు చేసుకున్నాం సార్. 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి పంటలు లేక పెళ్ళాం బిడ్డలు ఎట్లా బతకాలని తెలియదు. పెళ్ళానికి బాగాలేదు, అమ్మకి బాగాలేదు, మనకు కంటిస్తూ వాడికాడికి ఉంది సార్. ఏమంటే ఎట్లా బతుకుతాము?
మరి నీ తోటలో ఎంతవరకు కాపు రాలిపోయింది అంటారు?
మొత్తం రాలిపోయింది సార్. ఇంకేముండదు. ఏడ 30-45% పైన రాలిపోయినాయి. అన్న పలసగా ఉన్నాయి కాయలు. ఎవరుకుంటారు సార్ ఇప్పుడు?
ఎంత నష్టం వాటిల్లింది మీకు?
సార్ దీనికి ఇప్పుడు ఈసారికే 70,000 ఖర్చు పెట్టినాం సార్. 70,000 మునిగిపోయింది. ముందు అప్పులు ఉన్నాయి. మా పరిస్థితి ఏం చేయాలో మీరే ఆదుకోవాలి సార్ మొత్తం. లేకంటే పురుగుల ముందు ఇచ్చినా సార్ మాకు సంతోషంగా తాగి పండుకుంటాము.
ప్రభుత్వం నుంచి నువ్వు ఏం కోరుతున్నావు?
మాకేదో నష్టపరిహారం కట్టించి మమ్మల్ని ఆదుకోవాలని ఎడుకుంటున్నాం సార్ నాయకులందరినీ.
ఇంకొక రైతు ఎవరు వెళ్ళారా?
నువ్వేం మాట్లాడాము?
సరే, బుట్టల్లోటి కాకుండా రాళ్ళేటి చూపించు. బుట్టల్లోటి అంటే పెరికేసి ఉంటారు అనుకుంటారు, రాళ్ళేటి చూపించు. నువ్వు కూడా వాళ్ళతో మాట్లాడేది మాట్లాడు, ఆ వీడియోలో కనపడతావు అంతా. పలకరించు రైతును పిలిచి
ఆయన రమ్మను.
రైతును రమ్మను, ఆయన పలకరించు.
2.5 ఎకరా ఉంది అంటే వేరే ఫలం ఏం లేదా ఈ మామిడి తోటేనా?
ఇంకేం లేదు సార్, ఇదే బతుకు తెరువు ఉండేదంతా ఇదే మనకు. అంతా జీవనోపాధి ఇదే, ఇంకేమీ లేదు. 4 ఏళ్ళ నుంచి పంట పండడంలే. ఈసారి కొద్దిగా గొప్ప కొంచెం పంట వచ్చింది. అది కూడా ఈ వడగండ్ల బాల వాన బాల వచ్చి వెళ్ళిపోయింది సార్. మాకేం లేదు దీంట్లో. ఖర్చులు ఏమైతే భారీగా వచ్చేసినాయి.
దీనికి ఖర్చు ఏమట్టుకు పెట్టింటారు మీరు 2.5 ఎకరాకు?
పెట్టిన సార్ 1,00,000 రూపాయల దాకా పెట్టినాము. మందులు మాగులు అన్ని కోసి బాదులు అన్ని చేసి అన్ని అదే ఉండో లేదో సుక్క నీళ్ళతో కట్టుకున్నాము నీళ్ళు. అది కూడా నష్టం అయిపోయింది, మొత్తం మునిగిపోయింది సార్.
ఇప్పుడు బోర్ నీళ్ళు అంటావా, ట్యాంకర్లు పెట్టి తోలిస్తున్నారా?
బోర్ నీళ్ళు కడతాను సార్, సన్నగా వస్తాను అర్ధించు ముక్కాలించు అసాలు పడి అయ్యే కట్టుకున్నాము. ఈ రోజుకి ఈ గతి అయిపోయింది సార్ మాకు.
ఇప్పుడు ఈ పంట రాంజన వల్ల కూడా మీకు నష్టం అనిపిస్తుంది అంటావా?
పంట రాకుండా మొత్తం నష్టమే కదా సార్, ఇంకా ఏముంది చెప్పు. దీంతోనే బతుకుతాము. ఇంకా వేరే సాహుకారు దగ్గర పోవాలా, అప్పులకు పోవాలా, వాడు ఇంక ఇవ్వడు మాకు. ముందు అప్పు కట్టమంటాడు. దానికన్నా పురుగుల ముందు మేలు సార్. ఇంక మాకు నచ్చి పెళ్ళాం బిడ్డలు 4 తాగి పండుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, రిస్క్ ఉండదు అంతే. లేకంటే ఎవరిని బారు పిల్లలకు స్కూల్ లెక్క కట్టాలా, లేకపోతే సావుకారికి లెక్క కట్టాలా?
ఇప్పుడు ప్రభుత్వాలు దీనిపైన గుర్తించి ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఏమన్నా మంజూరు చేసి ఆదుకుంటే తప్ప మాకు ఆత్మహత్య తప్ప వేరే మార్గం అంటూ లేదు.
మాకేదో ఇంకేరే మార్గం లేదు సార్. మాకు వేరే మార్గం అంటూ ఏమి లేదు సార్. ఏమి చేత కాదు కూడా.
అప్పులు సప్పులు పుట్టడం లేక గతం తీసుకునేదే తీర్చలేదు, ఇంక మళ్ళీ ఏం తీర్చాము అంటున్నా.
అంగ పుట్టవు సార్. ఇంకా మళ్ళీ ఏమి తీర్చారని చెప్తాడు ఆడ సావుకారు. ఏం చేయాలా? ఆ అప్పు నా అర్థం కడితే కదా మనం మళ్ళీ అప్పు ఇచ్చే కదా.
ఇంకా రేపు సంవత్సరం దాకా ఇది కాస్తాయే పోతాయో మాకు తెలియదు సార్. ఇంకా రేపు సంవత్సరం ఇప్పటికైతే మొత్తం మునిగిపోయింది. వడగండ్ల వాన వచ్చింది నిన్నటికి. ఉమ్మని కూర్చొని ఉన్నాము అంతే.
ఏమైతే ఇప్పటికైతే మీరు అధైర్యపడవద్దు. ఏదో జరిగింది మన దురదృష్టానికి. రైతులకు ఏ ఒక్కటి కూడా ఆ దేవుడు అనే కూడా మనకు నష్టం జరుగుతూనే ఉంది. అయితే కంగారు పడద్దు. ఇదే మీ నష్టపరిహారాలు, ఏ రైతు ఏం నష్టపోయినాడని మేము అధికారుల దృష్టికి తీసుకుపోయి అధికారుల నుంచి ప్రభుత్వాలకు తెలియజేసి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేసి మీకు నష్టం జరిగే ఎంత నష్టపోయినారో అంతా అంచనా వేసి అధికారులు ప్రభుత్వాలకు తెలియజేసి మీకు న్యాయం చేసేంత వరకు మేము రైతు సంఘంగా మీ అన్నంటుండి మీకు న్యాయం చేసేంత వరకు పోరాటాలు చేస్తామని భయపడద్దని చెప్తున్నాను.